షిరిడిపురవాసా శిరసానమామి. మహిమాన్వితదివ్యచరితా మనసా స్మరామి. షిరిడిపురవాసా శిరసానమామి. మహిమాన్వితదివ్యచరితా మనసా స్మరామి. సాయిబాబా శరణమంటూ తొలి ఉషోదయాన పాడనా, కాకడహారతుల సుప్రభాత సేవనై మధ్యాహ్నం వేళ మరీ మరీ ఆలపించనా. మధ్యాహ్న హారతులతో మీ మహిమగల గీతికలో సాయంత్రపు సందవేళలో నే చేయనా సాయి భక్తితో మీ భజనా కీర్తనలు. మీరలసిన వేళలో జోలాలి అంటూ, మీరలసిన వేళలో జోలాలి అంటూ జోలపాటనేనై మిమ్ము నిదురపుచ్చనా సాయి. షిరిడిపురవాసా శిరసానమామి. మహిమాన్వితదివ్యచరితా మనసా స్మరామి. మీ హృదయ సామ్రాజ్యంలో శ్వాసనేనై దాసీగా శాశ్వతంగా ఉండిపోనా. మీ నయనాలలో చల్లని సమీరమై షిరిడి పురానికే వింజామరనవ్వనా. అందరినీ అక్కున చేర్చుకునే మీ కరముల భయం నేనై సకల లోకాలకు నా సేవలందించనా. కరుణాసాగర దయగనుమంటూ మీ చరణాలపై సుమం నేనై వేడనా.
షిరిడిపురవాసా శిరసానమామి. మహిమాన్వితదివ్యచరితా మనసా స్మరామి. ద్వారకామాయిలో నిత్యం వెలిగే దివ్వెలలో చమురును నేనై ఆనందంతో పరవశించిపోనా. మీ కోవెల ద్వారాన తొలిమెట్టు నేనై భక్తజన పదతాకిడికి ముక్తి నొందనా. గౌతమ బుద్ధుని బోధనలు మీరేనని నమ్మి బోధి వృక్షం నేనై అణువణువై పులకించనా. నా అల్లా మీరని సిరిచందనాల ధూపమేయనా. నా జీససే మీరని సూక్తులే నే చదవనా. నా విష్ణుమూర్తి మీరేనని శతసహస్రనామాలే జపించనా. షిరిడిపురవాసా శిరసానమామి. మహిమాన్వితదివ్యచరితా మనసా స్మరామి. షిరిడిపురవాసా శిరసానమామి. మహిమాన్వితదివ్యచరితా మనసా స్మరామి. మహిమాన్వితదివ్యచరితా మనసా స్మరామి.